మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసినందుకు దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, నీవికే ఎంత మాత్రం కన్నీళ్ళు విడవు. యెషయా గ్రంథం 30 అధ్యాయం 19 వచనం మధ్యలో రాయబడింది. ఏంటంటే నీవెంత మాత్రం కన్నీళ్ళు విడవు. ఏమంటున్నాడు దేవుడు? దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ, నీ మొర నిశ్చయంగా నిశ్చయముగా నేను కరుణించితిని. నువ్వు మొర, నీ దేవుడు నువ్వు చేసిన ప్రార్థన నిశ్చయంగా విన్నాడు. నిశ్చయంగా మనం చేసిన ప్రతి ప్రార్థన నిశ్చయంగా దేవుడు వింటాడు. నిన్ను కరుణించను. ఆయన నీ మాట వినగానే నీకు, ఆయన నీ మాట వినగానే ఎప్పుడైతే నువ్వు కన్నీళ్ళుతావో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మొరపెడతావో, ఒక తండ్రి తన కుమారుడు ఏడిస్తే, కన్నీళ్ళు కారిస్తే, లోకానుసారం తండ్రి ఏడిస్తే ఊరుకుంటాడా? ఆ కుమారుడికి ఏది అవసరం అది ఇస్తాడు. అలాగే పరమ తండ్రి, పరలోకపు తండ్రి, ఆ తండ్రి ఏమంటున్నాడంటే, నువ్వు కన్నీళ్ళు విడిచి నేను చూశాను, నీ మొర నేను విన్నాను, నిన్ను కరుణిస్తున్నాను. నీ మాట నువ్వు ప్రార్థన చేయగానే నీకు ఉత్తరం ఇస్తాను. నువ్వు ఏదైతే ఆయన నామం అడుగుతావో, కన్నీటి ప్రార్థన చేస్తున్నావో ప్రభు నీ ప్రార్థనకు ఉత్తరం ఇస్తాను. నిన్ను కరుణించిన దేవుడు నీ ప్రార్థన నిత్యము జవాబుదారి. ఏ విషయంలో నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏ విషయంలో నువ్వు మొరపెడతావో, ఏ విషయంలో కన్నీరు కారుతున్నావు, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నావు, కుటుంబంలో సమాధానం లేదేమో, నువ్వు చేస్తున్న చేతి పని దీవెనకరం లేదు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నావు, అప్పులు బంధకం, శరీర బలహీనతతో బాధ, బిడ్డలతో బాధపడుతున్నామో, అన్నిటి నుంచి ప్రభు అంటున్నాడు, నీ కన్నీళ్ళు నేను చూస్తుని నేను కరుణిస్తున్నాను, నిశ్చయంగా నేను కరుణిస్తాను, నిశ్చయంగా నీకు విడిపిస్తాను, నిశ్చయంగా నీకు ఉత్తరం ఇస్తాను, నీ ప్రార్థన నేను ఆలకిస్తున్నాను, నీ ప్రార్థన ప్రతిఫలం ఇస్తాను. కాబట్టి ఈ యొక్క దినాన్న నువ్వు ఏ కన్నీళ్ళతో నువ్వు ప్రార్థన చేసావో ఆ ప్రార్థన దేవుడు నిశ్చయంగా నీకు కరుణించి నీకు నీ మాట వినగా నువ్వు ప్రార్థన చేయగానే నీకు ఉత్తరం ఇచ్చే కృప దేవాదేవుడు దయచేయను గాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. మీ కొరకు ప్రార్థిస్తాను. మీరు కూడా నాతో ఏకీభవించి ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరపుండా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరొక నూతన దినం దయచేసినందుకు వందనాలు. ఇగో నాయన, ఈ దినమంతా మేము చేస్తున్న మా చేతి పనుల్ని, మమ్మల్ని, మా యజమానులు, తోటి పని వారిని అందరినీ దీవించండి, ఆశ్రయించండి, కృపచండి. ప్రతి ఒక్కరితో సమాధానం, శాంతి, నెమ్మది దయచేయండి ప్రభు. ప్రతి బిడ్డని మీరు దీవించండి, ఆశ్రయించండి. నీ అభిషేకం ప్రభా. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వాళ్ళ బలహీన ముట్టండి. హాస్పిటల్ ఐసీయూలో పెట్టిన ఎడారిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన, అనాథ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వృద్ధాశ్రమంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, ఎక్కడ చూసిన కరువులు, పేదరికాలు ప్రభా. నాయన, అయ్యా సమాధానం లేదయ్యా, ఆ కరువులతో పేదరికాలు తొలగించారు ప్రభా. పది బిడ్డ సమాధానం ప్రభా. మంచి వర్షాలు, మంచి పంటలు పండాలి ప్రభా. కరువు పంటలు పండాలి, ఏ రైతు నష్టపోకుండా సహాయం చేయండి. యుద్ధాలు ఆపండి ప్రభా, యుద్ధ వాతావరణం ఆపండి, ఇశ్రాయేలు యుద్ధాన్ని ఆపమని అడుగుతున్నాను తండ్రి. మీరు కార్యం చేయండి. కృప ఎవరి కుమారులు కుమార్తె తల్లిదండ్రుల మాటలో బిడ్డ కృప దయచేయండి. వాళ్ళ వివాహాల విషయంలో కార్యం చేయండి ప్రభా. షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు, నడుము, థైరాయిడ్స్తో బాధపడుతున్న విడుదల దయచేయండి.
అలాగే ప్రభు నాయన, ఎవరైతే తండ్రి ఇంకనో అయ్యా తాగుడని వ్యసనం ఉందో, వ్యసనాల ద్వారా అప్పులు బంధకాలను విడిపించి ఈ దినమంతా రెక్కల చాటును భద్రపరిచి దాచి కాచి కాపాడమని. అలాగే ప్రభా, ఈ దినం పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలు దీవించండి, ఆశ్రయించండి. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజు ఎన్నో జరుపుకునే కృప వీళ్ళ దయచేసి కృపలో భద్రపరిచి దాచి కాచి కాపాడండి. మీకే మహిమా ఘనత ప్రభావం పొంది యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.